గోశాలకు సంబంధించి bhumanakarunakarreddy చేసిన ఆరోపణలకి ప్రత్యారోపణలు చేస్తూ వచ్చింది ప్రభుత్వం. తప్పు మా మీద లేదని నిరూపించుకోవడానికి తన ప్రయత్నాలన్నీ చేసింది. దాదాపు 100 గోవులు 3 నెలల్లో చనిపోయాయని ఆరోపణ చేశారు. ఆరోపణతో పాటు ఫోటోలు పెట్టారు. వీళ్ళు మార్ఫింగ్ అన్నారు. తర్వాత అసలు గోవులే చనిపోలేదన్నారు ముఖ్యమంత్రి. తర్వాత 10 అని ఒకరు, 20 అని ఒకరు, 40 అని ఒకరు, రకరకాల అంకెలతో గందరగోళపరిచారు. అసలు ఈ తప్పంతా మీదే, మీరే చేశారని వీళ్ళు అన్నారు. వాళ్ళు అసలు మా ప్రభుత్వం వచ్చినాకే గో సంరక్షణశాలని గోశాలగా మార్చాము, తర్వాత దాతల నుంచి డబ్బు వెచ్చించి గోవులను కొనుక్కొచ్చాము, విజిలెన్స్ ఎంక్వైరీ చేశాము, అక్కడి నుంచి సరైన విధానం నడిచిందని చెప్పేసి వైసీపీ వాళ్ళు అన్నారు. తర్వాత ఈరోజు పల్లా శ్రీనివాసరావు ఆరోపణ చేయటం, సవాలు విసరటం, ఆ సవాలును bhumanakarunakarreddy స్వీకరించటం, తర్వాత హోంమంత్రి విశాఖలో మీ వాళ్ళు సవాలు విసిరి మా వాళ్ళని, వైసీపీ వాళ్ళని రానివ్వడం లేదంటే, అంటే అలాంటిదేమీ లేదు, వాళ్ళంతా నాటకం ఆడుతున్నారని హోంమంత్రి అక్కడ ప్రకటన చేయటం, ఇక్కడేమో పల్లా శ్రీనివాసరావు తిరుపతి వెళ్లకుండా అక్కడున్న ఎమ్మెల్యేలు భానుప్రకాష్ రెడ్డి బీజేపీ కార్యకర్తలతో సహా ఆడకూర్చొని కింద వీళ్ళని పోలీసుల చేత బంధించి రా చూసుకుందామంటాం. ఈ గందరగోళం అంతా కూడా ఈ రోజు వరకు నడిచింది. bhumanakarunakarreddy ఒక సంచలన రిపోర్ట్ బయటపెట్టాడు. ఇప్పుడు అది మనం చెప్పుకోవాల్సిన విశేషం. దాదాపు 10 నెలల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చినాక 191 ఆవులు చనిపోయాయి అన్న ఒక రిపోర్ట్ బయటపెట్టాడు. భూమన బయటపెట్టిన ఈ రిపోర్ట్ ప్రకారం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 191 గోమాతలు చనిపోయాయి. ఈ రిపోర్ట్లో క్లియర్గా ఏ నెలలో ఎన్నెన్ని గోవులు చనిపోయాయని వివరంగా ఉంది. ఏప్రిల్ నెలలో 17, మే నెలలో 18, జూన్ నెలలో 13, జూలై నెలలో 18, ఆగస్టు నెలలో 15, సెప్టెంబర్ నెలలో 23, అక్టోబర్ నెలలో 19, నవంబర్ నెలలో 13, డిసెంబర్ నెలలో 14, జనవరి నెలలో 18, ఫిబ్రవరి నెలలో 13, మార్చి నెలలో 12, మొత్తం 191 ఆవులు చనిపోయాయి ఈ రిపోర్ట్ ప్రకారం. ఈ రిపోర్ట్ ప్రకారం దాదాపు 101 ఆవులు ఈ 10-11 నెలల కాలంలో చనిపోయాయి ఈ ప్రభుత్వం వచ్చాక అని చెప్పి వీళ్ళు అంటున్నారు. ఈ పరస్పర ఆరోపణలు ఆపి అసలు వెటర్నరీ సంబంధించిన నిపుణులు, డాక్టర్ల చేత అసలు గోవులు ఎందుకు చనిపోతున్నాయి, వాటికి ఏదైనా ప్రభుత్వ నిర్లక్ష్యమా, లేదంటే వాటికి ఏదైనా వేరే జబ్బులు ఉన్నాయా, ఇలాంటి వాటి మీద దృష్టి కేంద్రీకరిస్తే మంచిది.